అందరికీ నమస్కారం. జర్నలిస్ట్ మధుశేఖర్. ఇటీవల అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయారు డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐపోలవరం మండలం తిల్లకుప్ప గ్రామంలో పల్లా అర్జున్, పల్లా రాంబాబు, పల్లా వెంకట్రావు గారి కుటుంబాలకు ఇండియన్ ప్రెసిడెంట్ అలాగే కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అలాగే రెడ్ క్రాస్ సంస్థ ద్వారా ఐపోలవరం మండలం తిల్లకుప్ప గ్రామంలో డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులైన కోరుకొండ సత్యనారాయణ గారు అలియాస్ ఢిల్లీ నారాయణ గారు మరియు కో కన్వీనర్ అయిన పిన్నమరాజు వెంకటపతిరాజు గారి చేతుల మీదుగా సర్వం కోల్పోయిన 3 కుటుంబాలకి వంట సామాగ్రి, రగ్గులు అలాగే ఇతర సామాన్లన్నీ రెడ్ క్రాస్ సొసైటీ ఇండియా తరఫున బహుకరించడం జరిగింది. దీంట్లో రెడ్ క్రాస్ ఇండియా సొసైటీ సభ్యులు మరియు అలాగే విఆర్ఓ గారు కూడా, మహేష్ గారు కూడా పాల్గొనడం జరిగింది. ఒకసారి మనం చూద్దాం.
ఓకే, ఇలా ఇంకొకరు రండి, ఇంకొకరు.
రాజు గొడుగేసి.
అందరికీ నమస్కారం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రెడ్ క్రాస్ చైర్మన్గా నా పేరు కోరుకొండ సత్యనారాయణ అలియా ఢిల్లీ నారాయణ అంటారు. కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈవేళ ఐపోలవరం మండలం తిల్లకుప్ప గ్రామం రాంబాబు గారు, నాగేశ్వరరావు గారు, అర్జునరావు గారి ఇల్లు అగ్ని ప్రమాదానికి గురైనవి. దానికి కారణం కరెంటు షార్ట్ సర్క్యూట్ వల్ల ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగిందని ప్రజలు చెప్తున్నారు, గ్రామస్తులు అయితేనేమి, బాధితులు అయితేనేమి. కోనసీమ జిల్లాలో ఎక్కడ ఏం జరిగినా కూడా, అగ్ని ప్రమాదం ఎక్కడ జరిగినా కూడా ఇదే కారణాల వల్ల జరుగుతున్నాయి. మేము చాలాసార్లు కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, లోకల్ ఉన్న అధికారులకి తెలియపరచడం జరిగింది. అయినా అగ్ని ప్రమాదం జరిగిన ఎవరైతే ఉన్నారో బాధితులు చాలా దురదృష్టవంతులై ఉంటారు. ఎందుచేతనంటే అగ్ని ప్రమాదం జరిగినప్పుడు ఆ సర్వం కోల్పోతారు. ఆ సర్వం కోల్పోయినప్పుడు కట్టుబట్టలతో బయటకు వస్తారు. చాలా బాధాకరమైన విషయం అది. అది ఎవరికి కూడా జరగకూడదు. ఫ్యూచర్లో కూడాను జరగకుండా ఉండాలంటే ఇక్కడ ఉన్న గ్రామస్తులు అయితేనేమి, యూత్ అయితేనేమి దానికి కొంచెం బాధ్యత తీసుకోవాలి. తీసుకుని ఎక్కడైతే కరెంట్ తీగలు తిరుగుతున్నాయో, తగులుతున్నాయో ముందుగా ఒకసారి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి హెచ్చరిస్తే రాబోయే వేసవికాలం ఇంకాను ఇలాంటి చాలా ప్రమాదాలు జరుగుతాయి. అవి అరికట్టాలంటే గ్రామస్తులు కూడా కొంచెం సహకరించాలా, అలాగే బాధ్యులు కూడా సహకరించాలా. కొబ్బరి కొడుతుంటే టక్కన వచ్చి ఇంట్లో గొడవ కట్టడానికి వస్తుంటారు. అది కొంచెం మీరు గమనించుకుని ఇటువంటి ప్రమాదాలు జరుగుతాయి. నా కొట్టొద్దు, నా చెట్టు కొట్టొద్దు అంటే మరి ఇటువంటి సామానం జరుగుతుంటాయి. మీరు అందరూ సహకరించి అటువంటి జరగకుండా చూడండి. రెడ్ క్రాస్ అనేది భారతదేశంలో, ప్రపంచంలో అతి ఉత్తమమైన స్థానం ఏదో ఉందంటే రెడ్ క్రాస్ సంస్థ. ఎక్కడైతే ఆపదలు ఉంటాయో, ఎక్కడైతే ఇటువంటి ఇన్సిడెంట్ జరుగుతాయో, ప్రకృతి విపత్తులు కానీ, వరదలు కానీ, బాధలు కానీ జరిగినప్పుడు రెడ్ క్రాస్ ముందుంటుంది. రెడ్ క్రాస్ ప్రతి ఒక్కరికి ఎటువంటి కులమతాలకు అదే ఆధారంగా కాకుండా పార్టీలకు అతీతంగా కాకుండా కానీ సంబంధం లేకుండా సేవ చేసేది రెడ్ క్రాస్. ఆ రెడ్ క్రాస్ సభ్యులు ఇక్కడ ఉన్నారు కాబట్టి అది జరిగిన వెంటనే ఇంకా అగ్గారకుండానే మాకు మెసేజ్ వచ్చింది. రావడం వల్ల మేము సహాయం చేయగలిగాం. ఈ సహాయం మీకు ఏదో కలిగేస్తుందని కాదు, కాకపోతే మానవతా దృక్పథంతో ఒక మనిషిగా పక్కవాడిని ఏ విధంగా ప్రేమించాలి, ఏ విధంగా వాడికి ఆదుకోవాలనే ఆలోచనలతోటి చేస్తున్నది కార్యక్రమం రెడ్ క్రాస్. మీరు కూడా ఇక్కడ గ్రామస్తులు, యువకులకి, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ మా అపీల్ ఏంటంటే, రిక్వెస్ట్ ఏం చేసుకుంటున్నామంటే, మీరు కూడా రెడ్ క్రాస్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే మీ తద్వారా కొన్ని కార్యక్రమాలు ఎలాంటివి జరగకుండా ఇంకా వేరే వేరే కార్యక్రమాల్లో కూడా ఉన్నప్పుడు మాకు తెలియపరిస్తే, అది మీ ద్వారా తెలియపరిచినప్పుడు యూత్కి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. తెలిస్తే వారితో సహాయంతో మేము సహాయం చేయడానికి అవకాశాలు ఉంటాయి. అందుకని గ్రామస్తులు మీరు కూడా మా రెడ్ క్రాస్లో భాగస్వాములు అవ్వండి. ఈ రెడ్ క్రాస్ ఇచ్చినటువంటి సహాయం ఏదైతే ఉందో ప్రతి ఒక్కరి సొమ్ము, అంటే మీలేదు కాదు, మా ఎంప్లాయీస్ అయితే ఎంఆర్ఓ కానీ, ఆర్డీఓ కానీ, విఆర్ఓ కానీ, కలెక్టర్ గారు కానీ వీళ్ళందరూ ప్రతి సంవత్సరం డొనేషన్ చేసిన డబ్బులు మేము ఎక్స్పెండ్ చేస్తుంటాం. దానికి.